madras పట్టణములో బ్రాహ్మణోత్తములున్నారు. చాలా మంచి కుటుంబం. ప్రభుని ఎరగలేదు వాళ్ళు. భార్య, ఒక కొడుకు. ఒకరోజు ప్రభుని ఎరిగిన వారు ఆ ఇంటికి వచ్చారు, బంధువులే. వస్తే అక్కడ ఎవరు అని చెప్పి అంటుంది భార్య. అంటుంటే అప్పుడు భర్త అంటున్నాడు, బ్రాహ్మణోత్తములు పెద్ద ఆయన, వాడు వాడు వాళ్ళు కిరసనాయల మతాన్ని పుచ్చుకున్న వాళ్ళలే, వాళ్ళు కిరసనాయల మతాన్ని పుచ్చుకున్న వాళ్ళంట. ఏ మతం అంట? కిరసనాయల మతాన్ని పుచ్చుకున్న వాళ్ళలే అని హేళన చేసినాడు. సరే, ఒకరోజు ఏం జరిగిందంటే, ఆయన ఏమో పెదనాన్న పెదనాన్న అలా అనబాకు పెదనాన్న, యేసుప్రభు రక్షకుడు పెదనాన్న, మంచివాడు పెదనాన్న, కిరసనాయల మతం కాదు పెదనాన్న అంటే, అరే పోర్రే నాకేంది చెప్పేది నువ్వు అని చెప్పి తృణీకరించినాడు. ఒకరోజు ఈ కుమారుడు అన్నాడు, నేను హైదరాబాదు పోవాలి, నాకు డబ్బులు ఇవ్వాలి అన్నాడు. అరే మనం చేసే వృత్తి ఏమిటి, ఎక్కడి నుంచి వస్తాయి బాబు డబ్బు? రూపాయి రూపాయి కూడబట్టి మీ అమ్మ నేను బతుకుతున్నాం, నీకు అన్నం పెట్టుకుంటున్నాం, దయచేసి అంత డబ్బు అడగొద్దయ్యా, ఇంటి పక్కన ఏదో ఉద్యోగం చేసుకో, ఆ ఉద్యోగం నీకు చాలయ్యా అని చెప్తే, నాకు ఇస్తావా, నా దారి నన్ను చూసుకోమంటావా? ఆ విధంగా ఇంట్లో సమస్యలు ఆరంభమైనాయి. తల్లి కొడుకు ఏకమైనారు. ఎక్కడిస్తాడ్రా మీ నాన్న, పెళ్ళైంది మొదలుకు నేను చూస్తూనే ఉన్నాను, నన్ను చేసి నన్ను పోషించేది లేదు, నిన్ను పోషించేది లేదు, మనల్ని రోడ్డు మీద వేయటమే తప్ప మీ నాన్న చేసేది ఏమి లేదురా అని చెప్పేసి ఇద్దరు తండ్రిని అవమానపరచటం, భర్తను అవమానపరచటం మొదలుపెట్టారు. ఈ బాధల్లో రోజు ఆలోచించి ఆలోచించి పక్షవాతం వచ్చింది. ప్రియమైన బిడ్డలారా, భర్తకి ఆలోచనలు తీసుకెళ్లే పనులు చేయబాకండి. ఆలోచించి ఆలోచించి ఏదో ఒక రాత్రి వేళ ఏదో రోగం వస్తుంది భర్తకి, నీ వల్ల అవదిక, ఎన్ని హాస్పిటల్ తిప్పినా నువ్వు బాగు చేయలేవిక. ఆ పొజిషన్లో పక్షవాతం ఎప్పుడైతే వచ్చిందో ఈ చెయ్యి కాలు పడిపోయి మంచం మీద నుంచి కింద పడిపోయాడు. కింద పడిపోగానే ఆల్రెడీ అప్పటికే కొడుకు అమ్మ మాటిని ఏదో పని చేసుకోరా పోయి, మీ నాన్న మాట వింటే నువ్వు బాగుపడవు అని చెప్తే కొడుకు వెళ్ళిపోయాడు. ఇక ఇంట్లో భార్య సొదబెట్టుకుంటా రోజు ఏదో ఒక మాట, గాయాలు, భరించుకోలేని అవమానాలు, నిందలు పెడతా ఉంటే ఒకరోజు పక్షవాతం వచ్చింది కదా, ఆ పక్షవాతం మనిషిని మంచం కింద పడితే అర్ధరాత్రి వేళ భార్య పేరు చెప్పి, కాంతమా కాంతమా కింద పడ్డాను, కాంతమా కింద పడ్డాను, కాంతమ్మా కాంతమ్మా రమ్మ కాంతమ్మా అంటే అసలు ఆమన్న మాట, కింద పడక ఎక్కడ పడతావురా నువ్వు, ఎప్పుడు జరగాలో అనుకుంటున్నాను, ఇంక నేను మీ దగ్గర ఉండేది లేదు, మా ఇంటికి పోతా నేను అని చెప్పి ఆ కింద పడిన భర్తను వదిలిపెట్టి ఇంటికి వెళ్ళిపోయినది. ఎవరు? భార్య. వివాహంలో ఇలా చెప్పి కష్టం వస్తే ఇంటికి వెళ్తానని ఏ భర్త కూడా ఏ భార్య కూడా అనరు. వెళ్ళిపోయింది. ఆ విశాలమైన పెద్ద ఇంట్లో ఒకే ఒక్కడు. ఇప్పుడు ఆ రోజు కిరసనాల మతం అని చెప్పే ఆ భార్య భర్తలు వచ్చారు ఇంటికి. తెల్లవారి తర్వాత వస్తే ఆయన మంచం మీద నుంచి కింద పడి పైకి లేచి మంచం మీద కూర్చోడానికి కష్టపడి అల్లాడిపోతా ఉంటే బంధువులు గనక మరలా తిరిగి ఆ ఇంటికి వచ్చి చూడంగానే బాబాయ్ బాబాయ్ ఏమైంది ఏమైంది అని అంటుంటే ఆ చేయి పట్టుకుని లేపి అక్కడ కూర్చోబెట్టి ఆ విధంగా పరామర్శించి రెండు ఇడ్లీ తీసుకొచ్చి బ్రష్ చేపించి పెట్టి ఆదరించిన తర్వాత వాళ్ళిద్దరిని దగ్గరికి పిలిచి అంటున్నాడు, రెండు చేతులు పట్టుకుని ఒక చెయ్యి సరిగా పనిచేయని పరిస్థితుల్లో ఒక చెయ్యి పట్టుకుని అంటున్నాడు, కిరసనాయల మతం అని అవమానపరిచినానమ్మా, ఈరోజు కిరసనాయల మతం పుచ్చుకున్న వాళ్ళే నాకు నోట్లో ఏం పెట్టారు? ఇడ్లీ పెట్టినారమ్మా. నేను ఆ మాటలు తలుసుకుంటే డబ్బున్నంత వరకే నీ దగ్గర ఉంటారు బిడ్డలారా, గుర్తుంచుకోండి. అందం ఉన్నంత వరకే ఉంటారు నీ భార్య అయినా నీ భర్త అయినా. మాటల మూటలు తప్ప జీవితం అనుభవములో నీ ప్రక్కన ఎవ్వరు ఉండరు. నేను భూమి మీద నిలబడిన బిల్డింగ్ పైన మాట్లాడుతున్నాను. డబ్బును నమ్మి మోసపోతే నీ గతి కూడా ఇంతే. ప్రపంచ చరిత్ర ఇది. నిన్నెవ్వరు ఆదుకునేవారు లేరు. కిరసనాల మతమని అవమానపరిచినానమ్మా, పండ్రా అన్నానమ్మా మా ఇంట్లో నుంచి మిమ్మల్ని. నేను బాబాయినని పలకరీయడానికి వస్తే మిమ్మల్ని తృణీకరించినాను. ఆ మాట అన్న తర్వాత అంత మాట అనబాకు బాబాయ్, మా కష్టాలలో దేవుడు మమ్మల్ని ఆదుకున్నాడు. మీ ఇద్దరి మేమిద్దరం నీవు ఎంతకాలం బాధల్లో ఉంటే అంతకాలం రోజు వచ్చి సేవ చేస్తాం బాబాయ్. ఇంతకీ చిన్నమ్మ ఎక్కడుంది బాబాయ్ అని అంటే అప్పుడు చిన్నమ్మ ఎక్కడుందమ్మా, నేను ఎప్పుడైతే ఇలాగా అయిపోయినానో చిన్నమ్మ ఎప్పుడో వెళ్ళిపోయినది. ప్రియబిడ్డలారా, కొడుకు మరి ఆడు ఎప్పుడో ముందే వెళ్ళిపోయినాడు. ఆ ఇంట్లో ఆ పరిస్థితులలో కొంచెం కొంచెం ఆయనకి ప్రేమ కలిగింది. అమ్మా, నేను ఆ రోజు కిరసనాలు మతం అన్నాను కదా, ఆయన గురించిన ఏమన్నా మాటలు పుస్తకం ఉంటే ఇస్తారా అంటే, ఉంది బాబాయ్, ఒక పుస్తకం ఉంది, దాన్ని బైబిల్ అంటారు, కావాలా నీకు అంటే తప్పక కావాలమ్మా, చదువుకుంటాను. ఆ బైబిల్ ఇవ్వడం జరిగింది. రోజు రోజు కొంచెం మాటలు చెప్తా భార్య భర్తలు ఇద్దరు కూడా ఆయన కాస్త పెట్టడం ఆహారం, ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోవటం, మళ్ళీ మధ్యాహ్నం రావడం, భోజనం పెట్టడం, మళ్ళీ సాయంకాలం, ఇలాగ కొద్ది రోజులకి క్రైస్తవుడిగా మారి యేసు ప్రభు నమ్ముకుని అద్భుతంగా స్వస్థత వచ్చేసి ఆ చెయ్యి వచ్చేసింది, కాలు వచ్చేసింది. అలాగా ఆయన జీవితంలో మరలా సామాన్యమైన మనిషి రూపంలోనికి రాగలిగి దేవుని చేత రక్షణ దినమున తన పాపాలు ఎప్పుడైతే ఒప్పుకున్నాడో కాలక్రమేణా కాలక్రమేణా స్వస్థతలోనికి రాగలిగినాడు. ఈ సంగతి చిన్నమ్మ గారికి అందించడం, కొడుకు అందించడం, మళ్ళా వాళ్ళు అందరూ ఇంట్లోకి వచ్చినారు. ఇంట్లోకి వచ్చి, ఏమండి నిన్ను ఇలాగా అవమానపరిచి వెళ్ళిపోయాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఆమె వచ్చి కాళ్ళ మీద పడిద్ది. లేదు లేదమ్మా, ఇవన్నీ సహజం, దయచేసి బాధపడేది ఏమి లేదులే, అవన్నీ ఎప్పుడూ లేవు, కనుక బిడ్డ నువ్వు వచ్చి మీ పని మీరు చేసుకోండి, అది దేవుడు నా కళ్ళు తెరిచినాడు, నిజ దేవుడు ఎవరో ఎరిగినాను, ఆ యేసు ప్రభు నా పాపాలు క్షమించినాడు, స్వస్థపరిచినాడు, నా జీవితానికి ఒక విలువంటూ ఏర్పాటు చేసినాడు, నమ్ముకోండి మీరు కూడా మేలు కలిగిద్ది అది అనుభవములో ఆయన వారికి చెప్పడం, ఆ భార్యాభర్తలు ఇద్దరు కుటుంబాన్ని కలపడం జరిగింది. ఇది madras పట్టణంలో గొప్ప కుటుంబాలు, గొప్ప వంశం అనుకుంటామే కనుక మన ఇండియా దేశంలో బ్రాహ్మణోత్తములంటే ఎంతో గౌరవం, విలువ. అలాంటి కుటుంబాలు వందలాది కుటుంబాలు, వేలాది కుటుంబాలు ఈనాడు madras పట్టణంలో చూడండి ప్రియులారా. madras గవర్నమెంట్ madras గవర్నమెంట్ ప్రతి చర్చికి సమాధులతోటి ఏర్పాటు చేయడం, ప్రతి చర్చి కూడా శిథిలావస్థలో ఉంటే చక్కగా పునర్నిర్మాణం చేయడం. ఎందుకు అనంటే తోమా ఆ దేశంలో కాలు పెట్టాడు. అది మన ఇండియా దేశానికి రాజధాని ఏ పట్టణం? madras పట్టణం. ఈరోజు ప్రపంచమంతా కూడా ప్రపంచమంతా కూడా తొంగి చూడగలిగే గొప్ప అభివృద్ధి చెందిన గొప్ప రాష్ట్రం అది. కనుక క్రైస్తవుల రాష్ట్రం అది. అలాంటి దేశం, అలాంటి రాష్ట్రంలో తోమా కాలు పెట్టిన కారణాన అట్లా ఎంతో మంది బ్రాహ్మణ సమాజం వారు మార్పు చెందినారు. ఈరోజు ఆ దేశం నిన్న మొన్న విన్న వార్తలను బట్టి దేశానికి ఒక గౌరవాన్ని, విలువను, ప్రపంచానికి ఒక గౌరవం విలువను తోమా కాలు పెట్టుడు ద్వారా మన భారతదేశంలో ఎంతో మంది రక్షణ పొందినారు, అలాగే ఎంతోమంది ఆదరించబడ్డారు. అయితే చివరికి తోమా ప్రాణం కూడా అశువులో బాయటం జరిగినది. అలాగా ప్రభు చిత్తమును బట్టి నువ్వు యేసు ప్రభు ద్వారా రక్షణ పొందిన నాడే నువ్వు ఆదుకొనబడతావు. అనగా నీ పాపములు క్షమాపణ కోరిన నాడే నీ జన్మదోషం, అది అబద్ధము గాని, దొంగతనము గాని, కోపము గాని, అసూయ గాని, మోసము గాని, అలాగనే ఎన్నెన్ని విధములైన ఆ యొక్క వేషధారణ గాని, భక్తిహీనత గాని, ఇదని చెప్పలేం, అదని చెప్పలేం. అది నీ భర్తకి ద్రోహం చేయని, భార్యకి ద్రోహం చేయని, బిడ్డలకు ద్రోహం చేయని, సమాజాన్ని నువ్వు ద్రోహం చేయని, ఏ పాపమైనా క్షమాపణ కోరుకుని విడిచిపెట్టగలిగితే అప్పుడు ప్రభు నిన్ను ఆదుకుంటాడు. నీ జన్మదోషం మన్నించబడిద్ది, నీ కర్మదోషం మన్నించబడిద్ది. యేసు ప్రభు నిన్ను ఆదుకుంటాడు.